Welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో నైన్త్ క్లాస్కి సంబంధించినటువంటి కంటెంట్ టెట్ డిఎస్సికి అటెండ్ అవుతున్నటువంటి హిందీ అభ్యర్థులకి ఉపయోగపడేటటువంటిది. ఈ నైన్త్ క్లాసు ఈ సంవత్సరం కొత్తగా వచ్చినటువంటి స్పర్శ్ తర్వాత సంచయన్ బుక్స్కి సంబంధించినటువంటి కంటెంట్ అనమాట. ఇప్పుడు ఫస్ట్ పార్ట్ వన్ అనమాట. ఇది టూ పార్ట్స్గా చేయడం జరిగింది. కావ్యఖండు నాన్ డీటెయిల్ ఒక వీడియోగా చేయటం జరిగింది, గద్యభాగ్ ఇంకొక వీడియోగా చేయటం జరిగిందనమాట. ఇప్పుడు ఫస్ట్ కావ్యఖండ్లో ఉన్నటువంటి లెసన్స్, వాటిలో ఉన్నటువంటి క్వశ్చన్స్ చూద్దాము. ఇది రైదాస్ కే పద్ అనమాట. రైదాస్ కా జీవన్ కాల్, రైదాస్ జీవన్ కాల్ ఎప్పుడంటే జన్మ వచ్చేటప్పటికి పదమూడు వందల ఎనభై ఎనిమిది, మృత్యు పదిహేను వందల పద్దెనిమిది. ఈయన మొత్తం నూట ఇరవై సంవత్సరాలు జీవించున్నారనమాట. రైదాస్ కిస్కా విరోధ్ హై? రైదాసు దేనికి విరోధి అంటే మూర్తి పూజ, తీర్థయాత్ర, విగ్రహారాధన, తీర్థయాత్రల్ని విరోధించేవాడనమాట. రైదాస్ కావ్యకి భాష క్యా హై? రైదాస్ కావ్య రచన ఏ భాషలో చేసేవారు అంటే వ్రజ భాష. సిఖోం కా పవిత్ర గ్రంథ్ హై? సిక్కుల పవిత్ర గ్రంథం ఏంటంటే గురు గ్రంథ సాహబ్. రైదాస్ భగవాన్ కో కైసా మానా? రైదాసు భగవంతుణ్ణి ఏ విధంగా భావించేవారు అంటే సర్వశ్రేష్ఠ, భగవంతుడే సర్వశ్రేష్ఠుడు అని భావించేవాళ్ళు. రైదాస్ భగవాన్కి తులనా కిన్సేకి? రైదాస్ భగవంతుణ్ణి వేటితో పోల్చాడు అంటే చందన్, ఘన్, దీపక్, మోతి, స్వామి. గంధము, మేఘము, దీపం, ముత్యం, యజమాని అని. రైదాస్ అపనీ తులనా కిస్సేకి? రైదాస్ తనని వేటిలతో పోల్చుకున్నాడు అంటే తనని అంటే ఇక్కడ భక్తుడు, తను అని రెండు విధాలుగా వస్తుందన్నమాట. భగవంతుడు గంధమైతే తను భక్తుడు పాని నీరని, భగవంతుడు మేఘమైతే తను మోర్ నెమలని, అట్లాగే భగవంతుడు దీపమైతే తను ఒత్తని, భగవంతుడు ముత్యమైతే తను దారమని, భగవంతుడు యజమానైతే తను దాసుడు అని ఈ విధంగా పోల్చడం జరిగింది. ఇప్పుడు రెండవ పాఠం రహీం కే దోహే అన్నమాట. రహీం కా పూరా నామ్ హై అబ్దుల్ రహీం ఖాన్ ఖానా. రహీం పూర్తి పేరు ఏంటంటే అబ్దుల్ రహీం ఖాన్ ఖానా. రహీం కే జీవన్ కాల్, ఈయన జీవన్ కాల్ ఎప్పుడంటే పదిహేను వందల యాభై ఆరులో జన్మించారు, పదహారు వందల ఇరవై ఆరులో మరణించారు. మొత్తం డెబ్బై సంవత్సరాలు జీవించారు ఈయన.
రహీం కే దోహే కైసే హోతే హై, రహీం యొక్క దోహేలు ఏ విధంగా ఉంటాయంటే నీతి పరక్ అన్నమాట. రహీం కే కావ్య కా ముఖ్య విషయ్, రహీం రచినటువంటి కావ్యాల యొక్క ముఖ్య విషయం ఏంటంటే శృంగారము, నీతి, భక్తి, ఈ మూడు విషయాల్లో ఏదో ఒకటి ఉంటుందన్నమాట. రహీం కే కావ్యకి భాష క్యా హై, రహీం కావ్య రచన ఏ భాషలో చేశారు అంటే వ్రజ్, అవధి. రైదాస్ అయితేనేమో వ్రజ భాష, ఇక్కడ రహీం అయితేనేమో వ్రజ భాష, అవధి రెండు కూడా అన్నమాట. ఈయన ప్రముఖ కృతి రచనలు ఏంటంటే రహీం సత్సయి, శృంగార సత్సయి, మదనాష్టకం, రాస పంచాధ్యాయి, రహీం రత్నావళి, బరవై, భాషిక భేద వర్ణన్, ఇవన్నీ కూడా రహీం గ్రంథావళిలో ఉన్నాయన్నమాట. తర్వాత నెక్స్ట్ లెసన్ గీత్ అగీత్. గీత్ అగీత్ పాఠ్కే కవి. గీత్ అగీత్ రచించినటువంటి కవి ఎవరు అంటే రామ్ధారి సింహ దినకర్ గారు అనమాట. ఈయన మొట్టమొదటి రాష్ట్ర కవి. ఈయన రాసినటువంటి కావ్యాల్లో ఊర్వశికి జ్ఞాన్పీఠ అవార్డు రావడం జరిగిందనమాట. జీవన కాలం ఎప్పుడంటే పంతొమ్మిది వందల ఎనిమిది జన్మించారు, పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో మరణించారనమాట. దినకర్ కో భారత్ సర్కార్ కౌన్సా పురస్కార్ దియా హై. దినకర్కి భారత ప్రభుత్వం వాళ్ళు ఏ బహుమతిని, ఏ పురస్కారాన్ని ఇచ్చారు అంటే పద్మభూషణ్ పురస్కారాన్ని ఇచ్చారనమాట. దినకర్కో కిస్ కావ్య పర్ జ్ఞాన్పీఠ మిలా, దినకర్కి ఏ కావ్యం మీద జ్ఞాన్పీఠ అవార్డు వచ్చింది అంటే ఇందాక చెప్పుకున్నాం ఊర్వశి అని. ప్రథమ రాష్ట్ర కవి ఎవరు అంటే రామ్ధారి సింహ దినకర్ అని ఇందాక చెప్పడం జరిగింది. సంస్కృతికే చార్ అధ్యాయ్ కిస్కా కౌన్సా పురస్కార్ మిలా. సంస్కృతికే చార్ అధ్యాయ్ అనేది ఎవరు రచించారు, ఎవరి రచన అది, దాని మీద ఎటువంటి పురస్కారం లభించింది అంటే సంస్కృతికే చార్ అధ్యాయ్ అనేది రామ్ధారి సింహ దినకర్ గారు రచించారు. దీని మీద ఈయనకి సాహిత్య అకాడమీ పురస్కారం లభించిందనమాట. గీత్ అగీత్ కవితకే కవి. గీత్ అగీత్ కవితని రచించిన కవి ఎవరు అంటే రామ్ధారి సింహ దినకర్ గారు. దినకర్కి ముఖ్య రచన, ఈయన రాసినటువంటి ముఖ్య రచనలు ఏంటంటే హుంకార్, కురుక్షేత్ర, రశ్మిరథి, పరశురామ్కి ప్రతిష్ఠ, ఊర్వశి, అది కాకుండా ఇంకా సంస్కృతికే చార్ అధ్యాయ్ అనేటటువంటివి ఈయన రచించారనమాట. గీత్ అగీత్ కౌన్ సుందర్ హై. గీత్ అగీత్ ఏది అందమైంది అంటే దోనో, ఇక్కడ మనకి రెండు అందమైనయే అని చెప్పి చెప్పడం జరిగిందనమాట. తర్వాత నెక్స్ట్ లెసన్ అగ్నిపథ్ అనమాట. దీనిని రచించినటువంటి కవి హరివంశ్ రాయ్ బచ్చన్ అనమాట. ఈయన జీవనకాలం ఎప్పుడంటే పంతొమ్మిది వందల ఏడులో జన్మించారు, రెండు వేల మూడులో మరణించారనమాట. బచ్చన్కి ముఖ్య రచన, ఈయన ముఖ్య రచనలు ఏంటంటే మధుశాల, నిషా నిమంత్రణ్, ఏకాంత సంగీత్, మిలనయామిని, ఆరతి ఔర్ అంగారే, టూర్తి చట్టానే, రూపతరంగిణి, ఇవన్నీ కూడా కవితా సంగ్రహాలు అనమాట. తర్వాత ఆత్మకథకే చార్ఖండ్, క్యా భూలు క్యా యాద్ కరు, నీడ్ కా నిర్మాణ్, ఫిర్ బసేరే సే దూర్, దశ దశద్వార్ సే సోపాన్, ఇవన్నీ కూడా బచ్చన్ గారి రచనలు అన్నమాట. అగ్నిపథ్ కైసి కవిత హై, అగ్నిపథ్ ఎటువంటి కవిత అంటే ప్రేరణదాయక కవిత అన్నమాట. తర్వాత నెక్స్ట్ లెసను నయే ఇలాకే ఖుష్బూ రచతే హై, ఈ రెండు కూడా ఒకరి రచనలే అన్నమాట. దీనిని రాసింది ఎవరు అంటే అరుణ్ కమల్ గారు. ఈయన జన్మం పంతొమ్మిది వందల యాభై నాలుగు అనమాట. ఈయన రాసినటువంటి రచనలు ఏంటంటే అపనీ కేవల్ ధార్, సబూత్, నయే ఇలాకే మే, పుతలీ మే సంసార్ और హిందీ కో అంగ్రేజీ అనువాద్ కియా, హిందీ నుండి అను ఇంగ్లీష్ ట్రాన్స్లేషన్ చేశారనమాట. ఇది వాయిసేజ్ అనే పేరుతోటి ప్రసిద్ధి చెందింది. నయే ఇలాకే మే కవి కిస్కా వర్ణన కర్తా హై, నయే ఇలాకాలో కవి దేని గురించి వర్ణించారు అంటే రోజు బదలనే వాలే సంసార్ కే బారే మే, రోజు మారిపోతున్నటువంటి ప్రపంచం గురించి. నవీనత కా ఆహ్వాన్ కర్తా హై, ఇంకా ఏంటంటే కొత్తదనాన్ని ఆహ్వానిస్తూ ఉంటారనమాట. కవికే మన్ మే క్యా క్యా పురానే నిషాన్ హై, కవి యొక్క మనసులో ఏ ఏ గుర్తులు ఉన్నాయి అంటే పీపల్ కా పేడ్, డహా హువా ఘర్ ఆర్ ఖాళీ జగహ్ కా టుకడా, రావి చెట్టు, తర్వాత ఒక శిథిలమైనటువంటి ఇల్లు, తర్వాత ఒక ఖాళీ స్థలము అన్నమాట. ఈ కవితలో ఏంటంటే కవి తను ఎప్పుడో ఉన్నటువంటి ఒక ప్రాంతానికి రావడం జరుగుతుంది. అక్కడ తన మనసులో ఉన్నటువంటి గుర్తులను బట్టి వెళ్తే తను చేరుకోవాల్సినటువంటి గమ్యస్థానాన్ని చేరుకోలేకపోతాడనమాట. దాని గురించి మనకి ఇక్కడ ఈ కవిత రాయడం జరిగిందనమాట. తర్వాత నెక్స్ట్ ఏంటంటే ఖుష్బూ రచనే వాలే కహా రహతే హై, ఖుష్బూ రచనే వాలే హాత్ అనేటటువంటిది కవిత పేరు అనమాట. ఇది కూడా ఆనంద్ గారు రాసిందే. అయితే ఈ రెండు ఒకళ్ళే అనమాట. ఇప్పుడు వాళ్ళు ఎక్కడ నివసిస్తారు, సువాసనలను వెదజల్లే వాళ్ళు ఎక్కడ నివసిస్తారు అంటే గందగీమే, మురికిలో ఉంటారనమాట. వే క్యా బనాతే హై అంటే వాళ్ళు ఏం తయారు చేస్తారంటే అగరబత్తియా. క్యా క్యా అగరబత్తియా బనాతే హై, ఏమేమి అగరబత్తీలు తయారు చేస్తారు అంటే కేవడ అంటే మొగలి, గులాబ్ అంటే గులాబీ, ఖస్ అంటే ఒక సువాసన వెదజల్లేటటువంటి ఒక గడ్డి అనమాట అది. ఆరు రాత్రాణి, రాత్రాణి అంటే నైట్ క్వీన్. ఇలా రకరకాలైనటువంటి సుగంధభరితమైనటువంటి అగరబత్తీలు తయారు చేస్తారనమాట. కైసే హాత్ అగరబత్తియా బనాతే హై, ఇది కొంచెం ఎందుకంటే దీంట్లో ఏ ఆన్సర్ అయినా పనికొస్తుందన్నమాట, అందుకని రాయడం జరిగింది. ఎటువంటి చేతులు అగరబత్తీలు తయారు చేస్తాయి అంటే ఉబరి నసం వాలే, ఉబరి అంటే ఉబ్బినటువంటి నరాల చేతులు, ఉబ్బిన నరాల చేతులు అంటే వృద్ధులు అనమాట, ముసలితనంలో నరాలు ఉబ్బినట్టు కనిపిస్తాయి. అలాగే ఘిసే నాకునం వాలే అంటే కష్టపడి పనిచేసే వాళ్ళు గోళ్ళు అంత చిందరవందరగా నీట్గా ఉండవు అనమాట. అలాంటి గోళ్ళు ఉన్నటువంటి చేతులు.
పీపల్కే నయే నయే పత్తం వాలే రావి లేత చిగురుటాకులు అంటే పిల్లల యొక్క చేతులు, జుహీడాల్ చేసే ఖుష్బూదార్ సన్నజాజిలాగా సువాసనల వెదజల్లే చేతులు అంటే యంగర్స్ అనమాట, యువకులు. గందే కటే పిటే హాత్ మురికిలో నిండిపోయినటువంటి చేతులు, జఖ్మేసే ఫటే హాత్ గాయాలైనటువంటి చేతులు. వీళ్ళందరూ కూడా అంటే రకరకాల వయసుల వాళ్ళు, చిన్నపిల్లల దగ్గర నుండి ముసలి వాళ్ళ వరకు అందరూ కూడా ఈ అగరబత్తీల్ని తయారు చేస్తారనమాట. కవి క్యా కహతే హై, కవి ఉద్దేశం ఏంటి, ఏం చెప్తున్నారు అంటే కవి ఉన్కో ఉపేక్షిత్ నా కన్నే కో కహతే హై, కవి వాళ్ళని ఉపేక్షించద్దు అని చెప్పి చెప్తున్నారు అనమాట. ఇక్కడి వరకు మనకి స్పర్శ బుక్లో ఉన్నటువంటి కావ్యఖండ్ ఫైవ్ లెసన్స్ అనమాట. ఈ ఫైవ్ లెసన్స్కి సంబంధించినటువంటి బిట్స్ అన్నీ కూడా రాయడం జరిగింది. ఇప్పుడు నాన్ డీటెయిల్ ఉపవాచక అనమాట, సంచయన్, దీంట్లో కూడా బిట్స్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి చాలా ఇంపార్టెంట్ లెసన్ అనమాట. లెసన్స్ ఉన్నాయి, వాటి గురించి కూడా మనం ఇప్పుడు చెప్పుకుందాం. ఫస్ట్ లెసన్ ఏంటంటే గిల్లు. గిల్లు కిస్కి రచన హై. గిల్లు ఎవరు రచించారు అంటే మహాదేవి వర్మ గారు. ఈవిడ జన్మ జీవన్ కాల్ ఎప్పుడంటే పంతొమ్మిది వందల ఏడులో జన్మించారు, పంతొమ్మిది వందల ఎనభై ఏడులో మరణించారు. ఈవిడ ఛాయావాదికి చెందినటువంటి కవయిత్రి అన్నమాట. పద్మభూషణ్ అవార్డు కూడా వచ్చింది. ఈవిడ రచనలు ఏంటంటే నిహారు, రష్మి, నీరజ, యామ, దీపశిఖ ఇవన్నీ కూడా కవితలు. శృంఖలాకి కడియా అనేది నిబంధ్, స్మృతికి రేఖాయే అతీతికే చలచిత్ర అనేవి సంస్మరణలు అనమాట. ఈవిడ మొదటి రచన ఏంటంటే నీహారు. అలాగే యామ అనేటటువంటి కావ్యం మీద ఈవిడికి జ్ఞానపీఠ అవార్డు రావటం మహాదేవి వర్మ గారికి జరిగిందనమాట. గిల్లు కిస్కా నామ్ హై. గిల్లు ఎవరి పేరు అంటే గిలహరికే బచ్చాకా నామ్ హై. గిలహరి అంటే ఉడత, ఉడత పిల్ల పేరు గిల్లు అని పెట్టుకున్నారనమాట. ఇక్కడ మహాదేవి వర్మ గారు చే ఒక దెబ్బతిన్నటువంటి ఉడత పిల్లని తన పూల కుండీలో గో టెర్రస్ మీద పడుంటే దాన్ని తీసుకొని సంరక్షించి దాన్ని ప్రేమతో గిల్లు అని పేరు పెట్టుకొని పెంచుతారనమాట. దానికి సంబంధించినటువంటి లెసన్ ఇదనమాట. గిల్లు కా జీవన్ కాల్ కిత్నా హై. గిల్లు ఎన్ని సంవత్సరాలు బతికుంటుంది అంటే ఉడత దానికి రెండు సంవత్సరాలు అనమాట. గిల్లు క్యా పసంద్ కర్తీ హై. గిల్లు ఏమి ఇష్టపడుతుందంటే బాగా దానికి ఏమి ఇష్టం అంటే కాజు. కాజు అంటే జీడిపప్పులు అంటే చాలా ఇష్టం అనమాట. గిల్లుకో సమాధి కహా కీ గయి. గిల్లు చనిపోయిన తర్వాత దాని సమాధి ఎక్కడ చేశారు అంటే సోన్జూహికి లతాకే నీచే, సోన్జూహి తీగకి పునః దాని పాదులో పాతిపెట్టడం జరిగిందనమాట. తర్వాత నెక్స్ట్ లెసన్, సెకండ్ లెసన్ ఏంటంటే స్మృతి అనమాట.
స్మృతి లేఖక లేఖక హై. స్మృతిని రాసినటువంటి లేఖక్ ఎవరంటే శ్రీరామ్ శర్మ అన్నమాట. జీవన్ కాల్ ఎప్పుడంటే పద్దెనిమిది వందల తొంభై ఆరులో జన్మించారు, పంతొమ్మిది వందల అరవై ఏడులో మరణించారనమాట. ఈయన విశాల భారత్ అనేటటువంటి పత్రికకి సంపాదకుడిగా చేశారనమాట. షికార్ సాహిత్యకే అగ్రణీ లేఖకై. షికార్ అంటే వేటాడటం అనమాట. దానికి సంబంధించిన సాహిత్యంలో గొప్ప లేఖక ఈయన్ని చెప్పుకుంటారు. రచనలు ఏంటంటే షికారు, బోల్తీ ప్రతిమ తథా జంగల్ కే జీవు, ఇవి షికార్కి సంబంధించినటువంటి వేటకి సంబంధించినటువంటి పుస్తకాలు అన్నమాట. సేవాగ్రామ్కి డైరీ ఏవం సన్ బయాలీస్ కే సంస్మరణ ఆది, ఇవి కూడా ఆయన యొక్క రచనలే అన్నమాట. ఈ స్మృతి పాఠం ఏంటంటే చిన్నపిల్లలు అనమాట. వీళ్ళు లెటర్స్ తీసుకొని పోస్ట్ బాక్స్లో వేయడానికి వెళ్ళేటప్పుడు అక్కడ ఒక బావిలో పెద్ద తాసుపాము ఉంటుంది, అది పాడుపడిపోయింది, నీళ్లు ఉండవు అనమాట. రోజు దాంట్లో రాళ్ళు వేయటం, ఆ పాము బొసగొడుతుంటే వినటం వాళ్ళకి అలవాటు అనమాట. ఈ లెటర్స్ ఒక టోపీ తను పెట్టుకున్నటువంటి టోపీలో పెట్టేసుకొని పెట్టుకుంటాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ రోజు అలవాటులాగా దాంట్లో రాళ్ళు వేయాలని వెళ్ళి రాళ్ళు వేసేటప్పటికి ఈ టోపీ గబక్కన తనకి చేత్తో తీసుకోవడం అలవాటు అనమాట. అలా తీసేటప్పటికి ఆ లెటర్స్ అన్నీ ఆ బావిలో పడిపోతాయి. కానీ ఆ బావిలో నుంచి ఎలా తీసాడు ఏమిటి అనేదే ఈ కథ అనమాట. భాయిక పత్ర కహా గిర్గయ్యే, అన్నయ్య ఇచ్చినటువంటి ఉత్తరాలు ఎక్కడ పడిపోయినాయి అంటే కుయ్యేమే, బావిలో పడిపోయినాయి అనమాట. కుయ్యేమే క్యా థా, ఈ దీంట్లో బావిలో ఏముంది అంటే ఏక్ భయానక సాంట, ఒక భయంకరమైనటువంటి పాము ఉంది. పత్ర కహా డాల్నా హై, ఈ ఉత్తరాలు ఎక్కడ వేయాలి అంటే మఖన్పూర్ డాక్కానే, మేము మఖన్పూరు పోస్ట్ ఆఫీస్ దగ్గర బాక్స్లో వేయాలన్నమాట. చిట్టియా కహా రఖా, ఉత్తరాలు ఎక్కడ పెట్టుకున్నారంటే టోపీకే అందరు అనమాట. లేఖక్ కహా పడితే, లేఖక్ ఎక్కడ చదువుతున్నాడు అంటే మఖన్పూర్కే స్కూల్ మే, మఖన్పూర్ స్కూల్లో చదువుతూ ఉన్నాడు. లేఖకే హాత్ మే క్యా థా, ఆ లేఖక్ చేతిలో ఏముంది అంటే దండ, కర్ర అనమాట. లేఖక్ మెట్రికులేషన్ కబ్ పాస్కి, మెట్రికులేషన్ ఎప్పుడు పాస్ అయ్యాడు అంటే పంతొమ్మిది వందల పదిహేనులో పాస్ అయ్యారనమాట. ఇవి ఏంటంటే కొంచెం స్టోరీ చెప్తే మీకు అలవా తెలియనటువంటి వాళ్ళకి కొంచెం అర్థమవుతుంది, ఆ స్టోరీ గుర్తుపెట్టుకుంటారనే ఉద్దేశంతో కొంచెం స్టోరీని కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుందన్నమాట. నెక్స్ట్ తర్వాత కల్లు కుమార్కి ఉనాకోటి, ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఈ కల్లు కుమార్ అనే అతను ఒక మట్టి కుమార్ అనమాట, బొమ్మలు చేసేటటువంటి వాడు, వస్తువుల్ని మట్టితోటి. అయితే ఉనాకోటి అంటే ఏంటంటే కోటికి ఒకటి తక్కువ, ఉనాకోటి అంటారనమాట. మనం ఉన్నీస్ ఉంచాస్ ఉన్తీస్, ఉన్చాలీస్ అంటే ముప్పై తొమ్మిది వచ్చినప్పుడు, నలభై తొమ్మిది వచ్చినప్పుడు మనం ఒకటి తక్కువ అని చెప్తాం అనమాట. అందుకని ఉన్ ఉపయోగిస్తాం. అట్లాగే ఇక్కడ కూడా ఉనా కోటి అంటే ఏంటంటే కోటికి ఒకటి తక్కువ అని అర్థం అనమాట. ఈ స్టోరీ ఏంటంటే ఈ కళ్ళు కుమారు శివపార్వతులతోటి కైలాసానికి వెళ్ళాలని కోరుకుంటాడనమాట. ఇది పాఠం చివరిలో వస్తుందన్నమాట. ఒక యాత్ర గురించి వర్ణించారు. అయితే ఆ శివుడు ఏం చెప్తాడనమాట, నీవు ఒక్క రాత్రిలో ఒక కోటి ప్రతిమల్ని కనుక తయారు చేస్తే మాతో పాటు నిన్ను కైలాసానికి తీసుకొని వెళ్తాము అని చెప్పి చెప్తారు. కానీ రాత్రంతా పడి ఈ కళ్ళు కుమారు తన విగ్రహాలు, శివుని యొక్క విగ్రహాలని, ప్రతిమల్ని చేస్తూ ఉంటాడు. తెల్లవారేటప్పటికి అవన్నీ కౌంట్ చేస్తే కోటికి ఒక్క విగ్రహం తగ్గిందనమాట. దాని మూలాన శివపార్వతులు ఆ కళ్ళుని అక్కడే వదిలిపెట్టేసి వాళ్ళు కైలాసానికి వెళ్ళిపోతారనమాట. అతని పేరు మీదే ఇక్కడ ఇది కళ్ళు కుమార్కి ఉనా కోటి అని చెప్పి అంటారనమాట. అక్కడ శివుని యొక్క కోటి విగ్రహాలు, ఒకటి తక్కువ కోటి విగ్రహాలు ప్రతిమలు ఉన్నాయన్నమాట. దీన్ని రాసినటువంటి లేఖకు ఎవరంటే విక్రమ్ సింహ అన్నమాట. త్రిపురకి రాజధాని క్యా హై? త్రిపుర రాజధాని ఏంటంటే అగర్తల. లేఖక్ విక్రమ్ సింహ త్రిపుర కిస్కే లియే గయే? అసలు లేఖక్ విక్రమ్ సింహ గారు త్రిపుర ఎందుకు వెళ్ళారు అంటే ఆన్ the road T V శృంఖల బనానే గయే హై. ఆన్ the road అనేటటువంటి టీవీ కి కావాల్సినటువంటి ఒక సీరియల్ని, మ్యాగజైన్ని లేకపోతే దాన్ని తయారు చేయడం కోసం అని చెప్పేసి త్రిపుర వెళ్ళడం జరిగిందనమాట. మాణిక్య వంశమే కితనే రాజా థే? మాణిక్య వంశంలో ఎంతమంది రాజులు ఉన్నారంటే నూట ఎనభై మూడు మంది. మను నది కహా హై? మను అనేటటువంటి నది ఎక్కడ ఉంది అంటే త్రిపురలో ఉందన్నమాట. ఆలుకే సీడ్స్ కా నామ్ క్యా థా? ఆలు సీడ్స్ అంటే విత్తనాలు, అటు పేరు ఏంటంటే టీపీఎస్ అనమాట. ఇది ఒక ఫేమస్, ఇది ఏంటంటే వంగడం అనమాట. టీపీఎస్ అనేది ఒక ఫేమస్ వంగడం. అది ఏంటంటే ఈ విత్తనాలు ఒక హెక్టార్కి ఒక వంద గ్రాముల విత్తనాలు అయితే సరిపోతాయి అన్నమాట. ఇది త్రిపురలో ఫేమస్ కల్టివేషన్ అనమాట. అక్కడ నుండి కూడా ఆ బంగాళదుంపల విత్తనాలు అవి మనకి వేరే చోట్లకి మనకి ఎక్స్పోర్ట్ చేయడం జరుగుతుందన్నమాట. నేను ఈ ఆలు సీడ్స్ని ఏమంటారంటే టీపీఎస్ అని చెప్పి అంటారనమాట. ఒక హెక్టార్కి ఇవి ఒక వంద గ్రాముల సీడ్స్ మాత్రం సరిపోతాయి అన్నమాట.
మామూలు విత్తనాలు అయితే ఒక హెక్టార్కి టన్నుల్లో కావాల్సి వస్తుంది, కానీ ఇవి అయితే ఒక హండ్రెడ్ గ్రామ్స్ మాత్రమే ఒక హెక్టార్ భూమికి సరిపోతాయి అన్నమాట. తర్వాత ఉనాకోటిక అర్థం, ఉనాకోటి అంటే అర్థం ఏంటంటే ఇందాక మనం చెప్పుకున్నాం ఏ కరోడ్సే ఏక్ కమ్ అనమాట, కోటికి ఒకటి తక్కువ. ఉనాకోటి మే కిస్కి మూర్తియా హై, ఉనాకోటిలో ఎవరి విగ్రహాలు ఉన్నాయంటే శివజీ, శివుడి యొక్క. ఇన్ మూర్తియోं కా నిర్మాత హై, ఈ విగ్రహాలని ఎవరు తయారు చేశారు అంటే కల్లు కుమ్హార్ అనమాట. కల్లు కహా జానా చాహా, కల్లు ఎక్కడికి వెళ్ళాలనుకున్నాడు అంటే శివకే సాత్ కైలాస్, శివుడితో పాటు కైలాసం వెళ్ళాలనుకున్నాడు. శివ భగవాన్నే క్యా షర్త్ రఖా, శివ భగవానుడు ఏ షర్తు విధించారు అంటే ఏక్ రాత్ మే శివకే ఏక్ కరోడ్ మూర్తియా బనానా హై, ఒక్క రాత్రిలో శివుని యొక్క ఒక్క కోటి విగ్రహాలు తయారు చేయాలన్నమాట. ఇంతమటికి కల్లు కుమార్కి ఉన్నా కోటి అయిపోయింది. తర్వాత నెక్స్ట్ లెసన్ ఏంటంటే మేరా చోటాసా నిజీ పుస్తకాలయ్. దీన్ని రచించినటువంటి లేఖక్ ఎవరంటే ధర్మవీర్ భారతి అనమాట. ఈయన జన్మ పంతొమ్మిది వందల ఇరవై ఆరు, మృత్యు పంతొమ్మిది వందల డెబ్భై ఏడు. ధర్మయుగ్ అనే పత్రికకి సంపాదకుడు. ఈయనకి లభించిన పురస్కారం ఏంటంటే పద్మశ్రీ, వ్యాస్ సమ్మాను, ఇంకా రాష్ట్రీయ పురస్కారాలు చాలా లభించినాయి అన్నమాట. ఈ స్టోరీ ఏంటంటే మేరా చోటాసా నిజీ పుస్తకాలయ అంటే మనం ఇంట్లో ఏర్పాటు చేసుకున్నటువంటి ఒక చిన్న లైబ్రరీ అన్నమాట. ఇక్కడ మన లేఖకు ఏంటంటే ఇంట్లోనే కొన్ని వందల పుస్తకాలని లైబ్రరీగా ఏర్పాటు చేసుకున్నాడు. అది తన చిన్నప్పటి నుండి కూడా ఆ పుస్తకాలు చదివేటటువంటి అభిరుచి ఉండటము, చాలా పేదరికంలో ఉంటాము. ఆ పేదరికంలో నుంచే ఒక్కొక్క పుస్తకం కొనుక్కొని తన ఇంట్లోనే కొన్ని వందల పుస్తకాలని ఏర్పాటు చేసుకొని తన నిజీ పుస్తకాలని ఏర్పాటు చేసుకున్నాడు. అయితే ఏంటంటే ఇప్పుడు అతనికి హార్ట్ అటాక్ వచ్చేసి పెద్ద పెద్ద ఈ మూడు హార్ట్ స్ట్రోక్లు వస్తాయన్నమాట. అతని హార్ట్ కూడా సిక్స్టీ పర్సెంట్ బ్లాక్ అయిపోయి ఉంటుందన్నమాట. అయితే అతన్ని కదలకుండా మెదలకుండా ఏమీ లేకుండా బెడ్ మీద పడి ఉండాలంటే తన ఇంటికి వచ్చిన తర్వాత కేవలం తన పుస్తకాల మధ్యలోనే ఉండాలి అని చెప్పి తన లైబ్రరీలో ఉండాలని తను అక్కడ కోరుకుంటాడనమాట. అక్కడ ఉండి ఆ పుస్తకాలతోటి తను కాలక్షేపం చేస్తూ ఆ పుస్తకాలని తను ఎలా సేకరించాడు, తనకి ఎందుకు అభిరుచి కలిగింది అనేటటువంటిదంతా స్టోరీగా చెప్తారనమాట. లాస్ట్కి అతన్ని ఓపెన్ హార్ట్ సర్జరీ చేసిన తర్వాత అతను జీవించడం జరిగింది. అది ఎవరి కృప అంటే ఆ పుస్తకాలు, పుస్తకాల రచనలో ఉన్నటువంటి ఆ మహానుభావులు, రచనాకారులు వాళ్ళందరి యొక్క ఆశీర్వాద బలమే ఆయన్ని రక్షించింది అని చెప్పి ఫైనల్గా కథ చెప్తారనమాట. ఇప్పుడు దానికి సంబంధించినటువంటి కథలు అనమాట. క్వశ్చన్స్ చూద్దాం. లేఖకు హార్ట్ అటాక్ కబ్ ఔర్ కిత్నే బార్ ఆయా? లేఖకి హార్ట్ అటాక్ ఎప్పుడు ఎన్నిసార్లు వచ్చింది అంటే పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది జూలైలో వచ్చింది. తీన్ తీన్ జబర్దస్త్ హార్ట్ అటాక్, మూడు మూడు వచ్చినాయి అనమాట. చాలా పెద్ద పెద్ద స్ట్రోక్స్ అనమాట.
కితనే వాట్స్కే షాక్స్ దియే హై, ఎన్ని వాట్స్ల షాక్స్, కరెంట్ షాక్స్ ఇచ్చారు అంటే తొమ్మిది వందల వాట్స్ కరెంట్ షాక్స్ ఇవ్వడం జరిగిందనమాట. ఇది చాలా హై అనమాట. లేఖకు హార్ట్ కితనా ప్రతిశత్ నష్ట హువా, లేఖకి ఎంత శాతం గుండె నా బ్లాక్ అయిపోయింది అంటే సిక్స్టీ పర్సెంట్ బ్లాక్ అయిపోయింది అనమాట. లేఖక్ ఖరీది పహలీ పుస్తక్ క్యా థీ, లేఖకు తన ద్వారా కొనుక్కున్నటువంటి తన మొదటి పుస్తకం ఏదంటే దేవదాస్ అనమాట. లేఖక్ కే లియే కౌన్సీ పత్రికాయే ఆతి హై, లేఖకి చిన్నప్పుడు ఏ ఏ పుస్తకాలు వచ్చాయంటే చంచము, బాలసఖ అనేటటువంటి రెండు బాల పత్రికలు అనమాట. ఈ రెండు కూడా బాల పత్రికలు తన కోసం అని తెప్పించేవాడు వాళ్ళ నాన్న. లేఖక్ కహా రహనా చాతే తే, లేఖక్ ఎక్కడ ఉండాలి అనుకున్నాడంటే అపని పుస్తకాలయమే, తన నిజ పుస్తకాలయంలో ఉండాలనుకున్నాడు. దేవదాస్ కితాబ్ కా దామ్ క్యా హై, దేవదాస్ కితాబ్ పుస్తకం ఎంత పెట్టి కొన్నాడు అంటే దస్ అనే పది అణాలన్నమాట. అణ అంటే ఆరు పైసలు, పది అణాలంటే అరవై పైసలు పెట్టి తను దేవదాస్ పుస్తకాన్ని కొన్నాడనమాట. విందా కరందీకర్ కిస్ భాషాకే కవి థే, విందా కరందీకర్ ఏ భాషా కవి అంటే మరాఠీ. నిజీ పుస్తకాలయమే కితనే పుస్తకే హై, నిజీ పుస్తకాలయంలో తన అంటే కవి యొక్క నిజీ పుస్తకాలయంలో ఎన్ని బుక్స్ ఉన్నాయంటే సైకడం వందల కొలది ఉన్నాయన్నమాట. లేఖకు పునర్జీవన్ కౌన్ కియా, లేఖకిని మళ్ళీ బతికించింది ఎవరంటే పుస్తకంకి మహాపురుషు. ఆ పుస్తకాల్లో ఉన్నటువంటి ఆ గొప్ప మహాపురుషులే మనకి లేఖకి మళ్ళీ జీవితాన్ని ఇచ్చారనమాట. ఇప్పుడు ఇవి ఒక వీడియో చాలా ఎక్కువ అవుతుందని చెప్పి మనం గద్య భాగాన్ని ఇంకొక వీడియో చేసుకుందాం అనమాట. నైన్త్ క్లాస్ది ఇది ఇంకా అవ్వలేదు, నైన్త్ క్లాస్ ఇంకో వీడియో కూడా ఉందన్నమాట. ఇది మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా కొంతమందికి ఇది ఉపయోగపడుతూ ఉంటుందన్నమాట. అలాగే ఈ ఛానల్లో మనకి డిస్క్రిప్షన్లో హిందీ లెటర్స్ అనే ప్లేలిస్ట్ ఉంది. దాంట్లో హిందీకి సంబంధించినటువంటి గ్రామర్ కానీ, అలాగే కంటెంట్ కానీ, ఇంకా వ్యా వర్ణమాల, సాహిత్యము, మనోవిజ్ఞానం వీటికి సంబంధించినటువంటి క్వశ్చన్స్ అన్నీ ఉన్నాయి. ఇంకా వేరే ఐటమ్స్ కూడా ఉన్నాయన్నమాట. వాటిని కూడా మీరు చూసుకోవచ్చు. Thank you, I love you.